అంటే మన నిజామాబాద్ జిల్లా మటుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా టోటల్గా జిల్లాలో ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు కానీ, పోచంపాడు ప్రాజెక్టు కానీ, తర్వాత యునైటెడ్ జిల్లాలో ఉన్నటువంటి పోచారం ప్రాజెక్టు కానీ, ఇక్కడ మనకు రామడుగు ప్రాజెక్టు, కొన్ని వందలాది చెరువులు ఇప్పుడు మన నియోజకవర్గంలోనే మూడు వందల పైన చెరువులు ఉన్నాయి. మూడు వందల చెరువులు కంప్లీట్గా నిండినాయి, అలుగులు వెళ్తూ ఉన్నాయి. సో ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. సో నివాస యోగ్యం లేని కొన్ని ఇండ్లు ఒక అరవై ఒక ఇండ్లు అన్ని మండలాల్లో కలిసి మన సిరికొండలోనే ఇరవై ఏడు ఇండ్లు డ్యామేజ్ చేయడం జరిగింది. పశువులు కూడా తక్కువ లాసే, ఒక గేదె ఒకటి, బర్రె ఒకటి, తర్వాత ఒక ఐదారు గొర్రెలు చనిపోయింది. సో ఇంకా వ్యవసాయ అధికారులు కొన్ని రిపోర్ట్ తీసుకుంటా ఉన్నారు, అక్కడక్కడ ఇసుక మెట్టలు వేయడం జరిగింది కొద్దిగా. సో ఇవాళ రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. చెరువులు, వాగులు, వంకలు అంతా కూడా నిండి చెక్ డ్యామ్లు అన్ని నిండిపోయి పంట ఎక్కువ నష్టం జరగకుండా మంచిగా రెండో పంట కూడా గ్యారంటీగా వాటర్ వచ్చిన ఈ సందర్భంలో నేను మనకు ఉన్నటువంటి పెద్ద ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు రామడుగు ప్రాజెక్టులో మరి ఆ పెద్దల సమక్షంలో, గంగపుత్రుల సమక్షంలో వాళ్ళు అక్కడ చెరువు కట్టమైసమ్మ ఉంటుంది. కట్టమైసమ్మకు కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దీవెన తీసుకొని అందరి దయతోని మరి అందరినీ చల్లగా చూడాలని చెప్పి తెప్ప గంగమ్మ తల్లికి తెప్ప విడుదల చేస్తారు. ఏమంటారు thanks giving అన్నట్టు, కృతజ్ఞతాభావం దాంతో తెప్ప విడుదల విడుదల చేయడం జరిగింది. తర్వాత ఇవాళ సిరికొండలో కూడా మరి ముఖ్యంగా ఇప్పుడు పాకాల వెళ్తూ ఉన్నాం. తుంపల్లి పాకాల రోడ్డు కూడా కట్ అయిందని చెప్తా ఉన్నారు. దాన్ని ఆల్రెడీ నిన్న పంచాయతీరాజ్ ఇరిగే అంటే అధికారులందరూ కూడా ఎస్సీ ఈ వీళ్ళంతా కూడా పోయి విజిట్ చేయడం జరిగింది. దాన్ని ప్రపోజల్ పెడతాం మనం ఎంత తొందరగా తొందరగా దాన్ని రిపేర్ చేసుకోవడానికి. తర్వాత ఇక్కడ మన ఈ నడిపితాండ కదా, గడ్డమితాండ దగ్గర కూడా మన రోడ్డు ఖరాబ్ అయితే అది వెంటనే అది చెప్పి చేయించడం జరిగింది.
గడ్డ మీద
సో ఇంకా అక్కడక్కడ పంటలు నష్టపోయినాయి. ఇక్కడ మన ఈ సిరికొండ దాటంగా ఏం బాగా మూలబాగు దగ్గర కొంచెం అక్కడ సబ్స్టేషన్ కూడా నీళ్ళలో మునిగిందంటే దాన్ని కూడా పరిశీలించడం జరిగింది.
దోండ్లవాగు, దోండ్లవాగు, దోండ్లవాగు.
సో ఇవన్నీ కూడా మేము రికార్డ్ చేస్తున్నాము. దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలా, భవిష్యత్తులో నీళ్లు రాకుండా సబ్స్టేషన్కి ఇబ్బంది కాకుండా ఎట్లా చేయాలని దాన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. తర్వాత నీళ్లు ఫ్రీగా వెళ్ళేటట్టు అక్కడ ఒక హై లెవెల్ బ్రిడ్జ్, ఇక్కడ ఒక హై లెవెల్ బ్రిడ్జ్ కూడా మేము ప్రపోజ్ చేస్తూ ఉన్నాం.
సో అంటే ఈ విధంగా మొత్తం అంటే గత ఈ నాలుగు రోజుల నుండి పడ్డ వర్షాలకు జరిగిన నష్టం జరిగింది, దాన్ని పరిశీలించుకుంటూ వెళ్ళడం జరిగింది. కానీ పెద్దగా డ్యామేజ్ ఏమి ప్రాణ నష్టం ఏం లేదు. కానీ ఎవరికైతే ఇండ్లు డ్యామేజ్ అయినాయో అరవై ఒక ఇండ్లకు వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓలు ఆల్రెడీ నోటిఫై చేసిండ్రు. మరి ఆల్రెడీ కలెక్టర్ కూడా పంపించారు. వాళ్ళందరూ కూడా నాలుగు వేల రూపాయలు ప్రభుత్వ తరఫున ఇప్పిస్తారు. ఒక వన్ టూ డేస్లో వాళ్ళ అకౌంట్లోకే పడిపోతుంది. అంటే నివాసం ఉండట్లేరు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు మనం ఇమీడియట్గా ఏం చేసేది లేదు. వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళలో మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. అది కాకుండా ఎక్కడైతే ఈ బ్రిడ్జిలు కూడా అన్ని కూడా లో లెవెల్ బ్రిడ్జ్లు, కాజ్వేలు ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా నోటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు మన నామనం చౌరస్తా టు చిన్నవాళ్ళు వరకు మూడు కాజ్వేలు, తర్వాత ఇక్కడ కొండూరు దగ్గర గురు దాటిన తర్వాత ఉన్న లో లెవెల్ అది కూడా అన్ని కూడా హై లెవెల్ బ్రిడ్జ్లు మేము ప్రపోజ్ చేస్తా ఉన్నాం. సో పశువులు పశువు నష్టమైంది, ఒకటి బర్రె గేదె చనిపోయింది, దానికి కూడా ప్రభుత్వం తరఫున యాభై వేల రూపాయలు కాంపన్సేషన్ ఇస్తా ఉన్నారు. అది కూడా మేము ప్రభుత్వానికి పంపిస్తా ఉన్నాం. గొర్రెలు కూడా ఒక్కొక్క గొర్రెకి నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నారు. దాన్ని కూడా అది ఇంకా కరెక్ట్ లెక్క నాలుగు ఐదో తేలింది అంతే. వర్షాలు పడి తడిసిపోయి చనిపోయినాయి రోగాల ద్వారా కాకుండా. సో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇవాళ నిజంగానే ఇంత వర్షం పడ్డప్పటికీ దగ్గర దగ్గర మనకు అంటే ముప్పై నుండి నలభై సెంటీమీటర్లు, అక్కడక్కడ ముప్పై సెంటీమీటర్లు పడ్డది, సిరికొండ జాగాలో నలభై సెంటీమీటర్లు పడ్డది. మూడు రోజులలో అంతా పడినప్పటికీ ఇవాళ వ్యవసాయ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మరి అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మరి వీళ్ళందరూ కూడా సంయుక్తంగా పనిచేసి మేము కూడా ఎవ్రీ నాలుగైదు గంటలకు ఒకసారి మొత్తం కూడా మానిటర్ చేస్తూ ఆర్డీఓ ఆఫీస్లో ఒకటి హెల్ప్ సెంటర్ పెట్టి ఇవన్నీ మానిటర్ చేయడం వల్ల ఇవాళ తక్కువ నష్టంతో మనకు అధిక లాభాలు పొందినాం మనం. అంటే మనకు రెండో పంట కూడా గ్రౌండ్ వాటర్ పెరిగింది వల్ల రెండో పంట కూడా పుష్కలంగా నీరు అందేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు నిజంగానే సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా ఇంకా మేము ఇవాళ మన రాష్ట్రంలో చూస్తే ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, తర్వాత సూర్యాపేట, భద్రాచలం ఈ నాలుగైదు జిల్లాలలో చాలా తీవ్రంగా ఆస్తి నష్టము, పంట నష్టము జరగడం జరిగింది. దాన్ని కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు మొత్తం మా ప్రభుత్వం యంత్రాంగం మొత్తం కూడా అక్కడ పోయి మరి ఖమ్మంలోనే నైట్ హాల్ట్ ఉండి మరి తెల్లారి మహబూబాబాద్ పోయి వరంగల్ పోయి అన్నీ కూడా పరిశీలించి మరి అధికారులతో సమీక్ష చేసి ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఈ ప్రభుత్వము ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అని అంటే ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అయిన ప్రభుత్వం ఇక్కడ లేదు. ఇవాళ మేము ఆల్రెడీ పంట నష్టపోతే ఎకరానికి పదివేలు కూడా మేము అనౌన్స్ చేసాం. అది ఇంకా పంట నష్టం యొక్క లెక్కలు ఇంకా తేలలేదు. తేలిన తర్వాత వాళ్ళకు కూడా పంట నష్టం కూడా ఇప్పిస్తాం. అంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి అక్కడ నైట్లో ఉండి అధికారులతో సమీక్షించి రెండు మూడు జిల్లాలు స్వయంగా పరిశీలించి మరి వాళ్ళ కేంద్రాన్ని కూడా ఇంత వెంటనే రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. దగ్గర దగ్గర పదివేల కోట్లు ఇవాళ నష్టం జరిగింది తెలంగాణ.
అంటే రోడ్లు కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఇంకా వేరే విధంగా ఆస్తి నష్టం కావచ్చు, పశు సంపద కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి మేము ఇమ్మీడియట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద రెండు వేల కోట్లు అడగడం జరిగింది. ఇక హైదరాబాద్లో కూడా మనము కబ్జాలైనటువంటి నాలాలను, చెరువులు అన్నిటి కూడా మన హైడ్రా ద్వారా మళ్ళీ మనం పునరుద్ధరించడము, ఇవాళ హుస్సేన్ సాగర్ కానీ, మన అదేవిధంగా ఉస్మాన్ సాగర్, గండిపేట ఇవన్నీ కూడా నదుల ప్రొటెక్షన్ కూడా మన పొన్నం పొన్నం ప్రభాకర్ గారు, మా మంత్రి గారు కూడా విజిట్ చేసి, అంటే ఈ విధంగా నేను ఏమంటున్నానంటే ప్రతి జిల్లాకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ ఒక మంత్రి గారు వెళ్ళి దాన్ని సమీక్షించి ఇవాళ ప్రజలకు నష్టం జరగకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇలా ఇంత చక్కగా పనిచేస్తూ ఉంది. మేము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని, వాళ్ళ క్యాబినెట్ను, ప్రభుత్వాన్ని కూడా మేము అభినందిస్తూ ఉన్నాం ఇంత వార్పుట్లో పనిచేసినందుకు. అయితే ఈ సందర్భంగా మేము ఒకటి కోరుతా ఉన్నాం. ఇవాళ ఒకతను లండన్లో, అమెరికాలో ఉన్నాడు, కేటీఆర్ అనే వ్యక్తి, రామారావు అంటాం మేమందరం ఆయనను. ఆ రామారావు అమెరికాలో ఉండి మాట్లాడుతున్నాడు ప్రభుత్వం పట్టించుకుంటుందని. ఇక ఇంకొక ఆయన పోయి ఖమ్మంలో తిరుగుతుండు, కానీ ఆయన వాళ్ళ మనుషులతోనే పట్టించుకుంటున్నాడు. గడబడిలో అయినా కాంగ్రెస్ వాళ్ళు తిరగనిస్తలేరు అంటే మేము తీరా ఎంక్వైరీ చేస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో టీఆర్ఎస్ టీఆర్ఎస్ తనుకున్నారు. అది రాజకీయ లబ్ధి కొరకు చేసిండ్రా లేకుంటే ఇంకేదో డ్రామా చేసినా కానీ అంటే ఇట్లా. ఇక పెద్ద మనిషి కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లో వండుకున్నాడు, ఆయన కుట్రలో అంతా ఉన్నాడు, ప్రభుత్వం ఎట్లా దుమ్మెత్తిపోయాలని. ఇక బీజేపీ వాళ్ళేమో మాట ప్రతిదానికి చెదిరించుకునే వ్యక్తులు. ఇవాళ మరి ఇప్పుడు మోడీ గారిని పిలిపియండి, రాష్ట్రంలో ఇంత అతలాకుతలమైంది, నేచర్ నేచురల్గా డిజాస్టర్ అయింది, మీరు నేచర్ కలామిటీ కింద ట్రీట్ చేసి మీరు ప్రధా ప్రధానమంత్రి దగ్గర ఉండి మీరు పోయి కూర్చొని అక్కడ పార్లమెంట్లో కూర్చొని ఆయన దగ్గర పోయి తీసుకోనండి, ప్రత్యక్షంగా చూడమనండి. ఇక్కడ ఆ గోదావరి బేసిన్లో మా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ మన మహబూబాబాద్, వరంగల్ ఏరియాలో ఎంత నష్టం జరిగింది, మరి మీరు ప్రభుత్వ అంచనాల మేరకు కాకపోయినా కొంచెం తక్కువనే ఎక్కువ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇప్పేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకోండి ప్రజల రాష్ట్ర ప్రజలను. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మనకు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఇవాళ రాష్ట్రం ఇంత ప్రాబ్లంలో పరిస్థితుల్లో ఉంటే ఎక్కడున్నారా అంటే కనబడతలేరు. మరి ప్రతిపక్షం అన్నది అది కూడా కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఎక్కువ బాధ్యత తీసుకొని మరి మంత్రులను తీసుకురండి, దాని కన్సర్న్ వ్యవసాయ శాఖ మంత్రులు తీసుకురండి, ఇరిగేషన్ అధికారులను తీసుకురండి, ప్రధానమంత్రిని రమ్మనండి. ఏ మన రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా పనిచేయాలి కానీ ఊరికే కోడిగుడ్డ మీద ఈకలు వీకి మీరు ఇంకా లోన్ మాఫ్ చేయలేదు. ఇవాళ మేము ఇవాళ ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నాము, మేము మొత్తము లెక్కలు పెట్టినాయి నలభై ఒక లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి రైతులకు వాళ్ళకు కావాల్సిన ముప్పై ఒక్క వేల కోట్లు మేము మాఫ్ చేయాలని నిర్ణయించుకున్నాము. అయితే ఇవాళ మూడు విడతలుగా కలిసి ఇరవై రెండు లక్షల మందికి మాఫ్ అయింది.
ఇవాళ కుటుంబ నిర్ధారణ జరుగుతూ ఉంది అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల ద్వారా. ఇంకా ఈ చిన్న చిన్న గ్రీవెన్స్ ఉన్నాయి, ఆధార్ కార్డు తప్పు పడడము, బ్యాంక్ అకౌంట్లో తప్పు పడడము, లేకుంటే బ్యాంక్ అకౌంట్లో డేటా లేట్ ఎంట్రీ కావడము, రకరకాలైనటువంటి ఫిర్యాదులు ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కూడా చేయడానికి కూడా బ్యాంక్ వాళ్ళకు కూడా క్లియర్ కూడా లీడ్ బ్యాంక్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా తక్కువ లేరు, వాళ్ళు కూడా ఏడెనిమిది లక్షల మంది ఉన్నారు. ఇవాళ దగ్గర దగ్గర ఇంకో పద్నాలుగు పదిహేను లక్షల మందికి త్వరలోనే మనం మిగతా వాళ్ళు కూడా లోన్ మాఫీ చేయాల్సి ఉన్నాం. ఇక మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇంకా రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు త్వరలోనే మేము గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తాం, మీరు లోన్ కట్టండి, మిగతా బ్యాలెన్స్ రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నది కట్టండి, మిగతా మేము జీరో బ్యాలెన్స్ మేము చేస్తాము, చేసిన తర్వాత మళ్ళీ వెంటనే మీకు మళ్ళీ రీషెడ్యూల్ చేస్తాం లోన్ అని కూడా చెప్పడం జరిగింది. దానికి గైడ్ లైన్స్ రాలే, వస్తాయి రెండు మూడు రోజులు. అంటే ప్రభుత్వం ద్వారా ఈ మన వరద బీభత్సం వల్ల కొంచెం బిజీ ఉండడం వల్ల అది లేట్ అయింది, కానీ ఒక వారం రోజులు దానికి కూడా గైడ్ లైన్స్ వస్తాయి. మేము ఏం చెప్పదలుచుకున్నామంటే మేము చెప్పినటువంటి ముప్పై ఒక్క వేల కోట్లు చెప్పినటువంటి నలభై ఒక్క లక్షల డెబ్బై రెండు వేల మందికి ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతాం. దానికి మీరు ఎవరు ఏదో ఎక్కడ తప్పు జరుగుతుందో వీళ్ళ మీద దుమ్మైపోద్దామనే భావనలో ఉన్నారు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి మరి పని విధానం బాగుంది, మా నాయకుడు కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు, మేమందరం కూడా ప్రజలలో అందుబాటులో ఉన్నాం కాబట్టి ఎక్కడ మంచి పేరు వస్తుందో, మళ్ళీ రాబోయే ఎన్నికలలో ఇంకా మాకు ఎక్కడ డిపాజిట్లు రావు అనే ఒక ప్రజలు ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతారో అనే దుర్వి దురాలోచనతో ఇవన్నీ దుమ్మేసి పోతుంది తప్పితే ఆల్రెడీ ప్రజలు ఒకసారి మిమ్మల్ని ఓడగొట్టి ఓడగొట్టినాక మళ్ళీ మన పార్లమెంట్లో అయితే మొత్తం డిపాజిట్లో పోయినాయి. పది ఓట్ల పద్నాలుగు ఎంపీ సీట్ల డిపాజిట్లు పోయినటువంటి పార్టీ ఇవాళ మా మీద మాట్లాడడం అనేది పదేళ్ళు గతంలో ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీ అది. ఇంకొక పార్టీ ఏమో ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీ పదేళ్ళు ఢిల్లీలో ఉన్నారు, ఇవాళ మళ్ళీ అధికారంలో ఉన్నారు. వాళ్ళు మా మీద మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. మీరు సాధన అయితే ప్రజలకు హెల్ప్ చేయండి, సాధన అయితే కేంద్రం నుండి ఫండ్ తీసుకురండి, సాధన అయితే మీరు ప్రజల దగ్గర రండి, ప్రజలకు ఉపయోగపడండి. కానీ ఫామ్ హౌస్లో కూర్చుండో లేకుంటే అమెరికాలో కూర్చుండో లేకుంటే ఇంకెక్కడ కూర్చోండి, ప్రభుత్వం పనిచేస్తున్న ప్రభుత్వం మీద విమర్శలు వేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని ప్రజలు హర్షించరు. ఇలాంటి పద్ధతులు మానుకోండి అని చెప్పి తెలియజేస్తాను. పోయిన సీజన్ ఎన్నికల ముందు కేసీఆర్ ఖమ్మానికి పోయి ఎకరానికి పదివేలు ఇస్తామని చెప్పిండు, అది ఎన్నికల దాకా కూడా ఇయ్యలేదు.
ఇప్పుడు పోగానే చూసుకో.
మేము చెప్పినాం మొన్న మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినాక చెప్పినాం, మొన్న పంట నష్టం అయితే మేము ఇచ్చినాం. అట్లా అది కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటాం, చెప్తే చేస్తాం మేము. కాకపోతే కొద్దిగా ఆలస్యం కావచ్చు, ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు చేసిన ఘనకార్యానికి మొత్తం తెలంగాణ అప్పులపాలైపోయింది, పైసలు ఉడతలేవు. ఇవాళ పైసా పైసా జమ చేసి రైతుల రుణమాఫీ చేసినాం. రైతులకు ఇలా రాబోయే కాలంలో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. ఇవాళ రెండు ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇస్తున్నాం. ఇంకా తెల్లారి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి, రేపు ఎల్లుండో రేషన్ కార్డులు ఇచ్చేస్తున్నాం ఒక నెల రోజుల్లో. పనిచేసేదాన్ని మంచి చెడు చూడకుండా పనిచేస్తున్నాను మెచ్చుకోక ఇక ఊరలేనితనం అన్నట్టు.
ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఎక్కడ మేము ఉనికి కోల్పోతామో, ఎప్పుడు శాపనార్థాలే. ఒక పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ప్రభుత్వం కూలిపోతుంది, కాలిపోతుంది అని మాట్లాడుతున్నాడు. అన్యాయం కాదు. ప్రజలు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఇది. అబ్జల్యూట్ మెజార్టీ మాకు ఉంది, ఎవరి మీద ఆధారపడలేము మేము. మాకే అరవై నాలుగు సీట్లు ఉన్నాయి. మరి దేని కొరకు శాపనార్థాలు పెట్టడు? ఇంకా తెలంగాణ తలకాయ నోట్లో పెట్టి తెచ్చినా అనేటువంటి మా తెలంగాణ బాగు కోరుకున్న ఇదా? ఇవాళ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీకి పూర్తి బాధ్యత ఉంది తెలంగాణ పునర్నిర్మాణం చేసేది. ఇవాళ మాకు మంచి డైనమిక్ లీడర్షిప్ ఉంది, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మేమంతా కూడా ఎమ్మెల్యేలు మేము కష్టపడతా ఉన్నాం. ప్రజల నుండి మెప్పు పొందుతూ ఉంటేనేమో ఊరికే ఏడుపు కొట్టేలాగా అది పాసవాళ్ళు అన్నట్టు పాట పాడితే ఏడ్చినట్టు ఉంటుంది అట్లా ఉన్నది. అంటే అది మంచిది కాదు వాళ్ళకు కూడా. ఇప్పటికే అంటే సిగ్గుసేటు. ఇప్పుడు ఇలా కవిత ఏదో ఒలింపిక్లో గెలిచి వచ్చినట్టు జైలుకి వెళ్ళి వస్తే పటాకులు కాల్చుడు, స్వీట్లు పంచుడు, దేని కొరకు?
ఎవరెస్ట్ ఎవరెస్ట్ సాధించినట్టు
అంటే ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు వాళ్ళు ఉన్నారు. మేమేమో ప్రజల కష్టాలు ఉన్నారు, ఎట్లా ఆదుకోవాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు మానిటర్ చేస్తూ ఇవాళ నిజంగా నేను మా అధికారులు అందరూ కూడా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ఎలక్ట్రిసిటీ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ పాపం తెలంగాణ గస్తులు తిరిగి ఎక్కడ కూడా ఇంత నష్టం జరగలేదు. లేకుండా ఈ వర్షాలకు చాలా నష్టం జరిగింది. ఒక్క చెరువు కూడా తెగిపోలేదండి. నేను చెప్తాను, అప్రిషియేట్ చేస్తా ఉన్నాను అధికారులు. వాళ్ళు అలా అలర్ట్గా లేకుండా ఇవాళ చాలా చెరువులు తెగిపోయాయి. మన దగ్గర గొలుసుకట్టు చెరువులు ఉంటాయి, ఒక చెరువు అయితే మిగతా చెరువుల కనానికి ఇబ్బంది. సో దాన్ని ఏదో విధంగా దుమ్ములు వేయడం వదలడమా, లేకుంటే మట్టలు కొట్టేయడమా, ఏదో చేసి మొత్తం మీద చెరువులను కాపాడుకున్న పంట నష్టపోయి జరగకుండా చూసినాం. ఇది ప్రభుత్వం పనితీరు. ఇంకా మెచ్చుకోకుండా మెచ్చుకోకండి, కానీ ఊరికే దుమ్మెత్తిపోయడం అనేది కరెక్ట్ కాదు.